ఆ టనల్
Sir
అందరికి ఓపెన్ చేసాం ఆ ప్రాజెక్ట్ని, వచ్చి చూడమని చెప్పి పెట్టాం. అంటే ఇది ఎప్పుడో ఒకసారి వచ్చే అవకాశం కదా ప్రాజెక్ట్ అనేది, మళ్ళీ మళ్ళీ కట్టలేరు కదా. అందుకే బస్సులు పెట్టి తీసుకొచ్చి భోజనం పెట్టి దీని యొక్క దీన్ని చూపించి పంపించాం.
sir first first priority Polavaram అని చెప్పి మీరు అంటున్నారు. లాస్ట్ గవర్నమెంట్లో మీరు ప్రతి సోమవారం పోలవరం అన్నారు. ఈసారి కూడా అలా ప్రతి సోమవారాన్ని పోలవరంగా రివ్యూ చేస్తారా?
నువ్వు చేయాలి, కానీ ఇవన్నీ సెట్ కావాలి కదా ముందు. సెట్ కాకుండా సోమవారం కూర్చొని నేను ఏం చేయగలుగుతాను? ఈ ఎక్స్పర్ట్స్ అంతా కూర్చోవాలి, ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంతా చేయాలి, వాళ్ళంతా సొల్యూషన్ ఇవ్వాలి.
సొల్యూషన్ రావడానికి వన్ ఇయర్ పట్టింది.
నేను అందుకనే ఫస్ట్ టైం ఈసారి కూడా నేరుగా పోలవరంకి వెళ్ళా. వాస్తవ పరిస్థితులు రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో పోలవరానికి వెళ్ళా. First visit during my tenure పోలవరమే ఈసారి కూడా.
సార్, ఆ రివ్యూ మీద కూడా అబ్జెక్షన్స్ ఉన్నాయి సార్. ఎవ్రీ వీక్ చేయడం వల్ల మాకు పని చేసుకునే అవకాశం రాలేదు అని ఇంజనీర్లు,
అంటే ఆ రోజు మనం చేయడం చాలా అవసరం. ఈరోజు ఇప్పుడు రెగ్యులేట్ చేయాలి, దీన్ని రీషెడ్యూల్ చేయాలి. Will do that.
అంటే మాకు పని చేసుకునే అవకాశం దొరకట్లేదు, ఈ రివ్యూలకి టైం అంతా అయిపోతుందని.
అంటే మనం వర్చువల్గా పెట్టినప్పుడు వీళ్ళు చూసే రావాల్సిన పనిలే కదా. అక్కడే ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే బ్రీఫ్ చేసేవాళ్ళు. ఎవ్రీ మీటింగ్ రమ్మనేవాడిని కాదు నేను. ఇక్కడ సెక్రటరీలో ఉండి సెక్రటరీ వచ్చేవాడు, వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు ప్రాజెక్టులో. వర్చువల్గా వీడియో కాన్ఫరెన్స్కి వచ్చేవాళ్ళు, గైడెన్స్ ఇచ్చేవాడిని.
అవును.
అట్లా
సార్, టూ మంత్స్ రెండు నెల రెండు నెలల క్రితం మీరు ఒక మాట అన్నారు సార్, ప్రాజెక్టులకి గ్రీజ్ కూడా పెట్టలేని పరిస్థితి ఉందని చెప్పి. ఇలాగే power point power point presentation కూడా చేశారు. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే ఫైనాన్షియల్గా కావచ్చు, ఉన్నటువంటి ఇబ్బందులు కావచ్చు.
అంటే ఎక్స్పెక్టేషన్స్ హెవీగా ఉన్నాయి, వ్యవస్థలన్నీ డెస్ట్రాయ్ అయిపోయినాయి, పని చేయడమే తెలియని పరిస్థితి వచ్చింది. ఇంకొక పక్కన ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడికక్కడ మిస్ మ్యాచ్ కనపడొస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టు కొంచెం టైం పడుతుంది. ఒక పక్క ఇవన్నీ చేస్తూనే I have to set right. నేను అందుకే రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు కూడా ఇవన్నీ కూడా వాస్తవాలన్నీ దృష్టిలో పెట్టుకొని సహకరించాలి. అడ్మినిస్ట్రేషన్ మొత్తానికి విజ్ఞప్తి చేస్తున్నా. అడ్మినిస్ట్రేషన్ మొన్న వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. మాకు ప్రజల కంటే ఉద్యోగస్తులు ఎక్కువ ఓట్లేశారు మొన్న మీరు చూస్తే.